బ్రిటన్ పార్లమెంటు ఎన్నికల్లో అధికార Conservative Party భారీ ఓటమి దిశగా సాగుతుంది. పద్నాలుగు సంవత్సరాల కన్జర్వేటివ్ల అధికారానికి చెక్ పడింది. ప్రతిపక్ష labour party అత్యధిక మెజారిటీతో విజయకేతనాన్ని ఎగురవేస్తుంది. రికార్డు స్థాయిలో పార్లమెంటు స్థానాలను గెలుచుకోబోతుంది. ఆరు వందల యాభై సీట్లు ఉన్న బ్రిటన్ పార్లమెంటులో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ మూడు వందల ఇరవై ఆరు. అయితే ఓట్ల లెక్కింపు కొనసాగుతున్న సమయంలోనే labour party పూర్తి మెజార్టీని అందుకుంది. మూడు వందల ఇరవై తొమ్మిది స్థానాల్లో ఘన విజయం సాధించింది. ఇంకా డెబ్బై రెండు చోట్ల ఆ పార్టీ అభ్యర్థులు ఆధిక్యంలో కొనసాగుతున్నారు. భారతీయ మూలాలు ఉన్న ప్రధానమంత్రి Rishi Sunak సారథ్యంలో మొన్నటి వరకు అధికారంలో కొనసాగిన Conservative Party ఘోర పరాజయాన్ని చవిచూడబోతుంది. ప్రస్తుతం ఆ పార్టీ అభ్యర్థులు డెబ్బై నాలుగు స్థానాల్లో మాత్రమే గెలిచారు. మరో యాభై చోట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఇక labour party సండర్ల్యాండ్ సౌత్లో తొలి విజయాన్ని అందుకుంది. ఆ పార్టీ అభ్యర్థి సర్ Keir Starmer అక్కడ నుంచి ఘన విజయం సాధించారు. labour party ప్రధానమంత్రి అభ్యర్థి కూడా ఆయనే. అయితే పూర్తి మెజారిటీతో labour party అధికారంలోకి వస్తే స్టార్మర్ ప్రధానమంత్రి అవుతారు. అయితే ఫలితాలు వెలువడుతున్న కొద్దీ labour party ఆధిక్యత మరింత పెరగడం కనిపిస్తుంది. Rishi Sunak ఈ ఎన్నికల్లో ఓటమిని అంగీకరించారు. లేబర్ పార్టీకి అభినందనలు తెలియజేశారు. కిర్ స్టార్మర్కు ఫోన్ చేసి విషెస్ చెప్పారు. ఓట్ల లెక్కింపు పూర్తయిన తర్వాత తన పదవికి రాజీనామా చేస్తానని అన్నారు. UnitedKingdom వంటి అతిపెద్ద దేశానికి ప్రధానిగా పనిచేసే అవకాశాన్ని ఇన్నాళ్లు ప్రజలు కల్పించారని వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని చెప్పారు. ఈ ఎన్నికల్లో పార్టీ ఓడిపోవడానికి తానే నైతిక బాధ్యతను తీసుకున్నట్లుగా Rishi Sunak చెప్పారు. అధికార మార్పిడి సజావుగా కొనసాగుతుందని వ్యాఖ్యానించారు. అధికారాన్ని నిలబెట్టుకోవడానికి అవిశ్రాంతత కృషి చేస్తామని, అంకిత భావంతో పాలన కొనసాగించామని పేర్కొన్నారు. తమ పార్టీ అభ్యర్థులు రేయింబవలు శ్రమించారని, ప్రజల తీర్పు బాధాకరమే అయినప్పటికీ అంగీకరిస్తున్నామని Rishi Sunak అన్నారు.